స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లు అయినప్పటికీ చర్లపల్లిలో కనీసం హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేయకపోవడం సిగ్గుచేటని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. తక్షణమే చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేసి హిందువుల మనోభావాలను కాపాడాలని కోరారు. నల్గొండ పట్టణం చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని కోరుతూ బీజేపీ టూ టౌన్ ప్రధాన కార్యదర్శి కటకం శ్రీధర్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరాహార దీక్షలను గురువారం ఉదయం బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ నాయకుడు గోలి మధుసూదన్ రెడ్డి ప్రారంభించగా, సాయంత్రం బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి విచ్చేసి నిమ్మరసమిచ్చి దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని అధికారులకు వినతిపత్రం సమర్పించినప్పటికీ పట్టించుకోవడం లేదని, కానీ అధికార పార్టీ ఎమ్మెల్యేల సేవలో అధికార యంత్రాంగం తరిస్తోందని విమర్శించారు. ప్రజల ఇబ్బందులను పట్టించుకునే కనీస ఆలోచన కూడా అధికారులకు లేదని అన్నారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటికను ఎందుకు ఏర్పాటు చేయడం లేదని ప్రశ్నించారు. తక్షణమే చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేయకపోతే చర్లపల్లి నుండి హిందువులలో ఉద్యమం మొదలవుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు Veerelli Chandrasekhar, Pothepaka Lingaswamy, Fakir Mohan Reddy, B J P two town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, వన్ టౌన్ అధ్యక్షుడు గడ్డం మహేష్, వేమిరెడ్డి భిక్షంరెడ్డి, వీపంగి జగ్జీవన్ రామ్, బద్దం నగేష్, రాపోలు విద్యాసాగర్, పున్న రవీందర్, మునగాల సుధారాణి, ఏర్పుల వెంకన్న, వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వీపంగి చంటి, గురుజ సైదులు, బోత లక్ష్మి, రవితేజ, అక్కినపల్లి బలరాం, రాపోలు యాదగిరి, రాపోలు భాస్కర్, టంగుటూరు రాజు, మామిడి శ్రవణ్, రాపోలు శరభయ్య, రాపోలు మధు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పద్నాలుగు, పదిహేను, పదహారు వార్డు చెర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యధిక కాలం నల్గొండ జిల్లాని, నల్గొండ నియోజకవర్గాన్ని పరిపాలించినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరి హిందువుల శ్మశాన వాటికను కూడా కనీసం ఇక్కడ ఏర్పాటు చేయకపోవడం చాలా సిగ్గుచేటు, చాలా బాధాకరం. గతంలో కూడా మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది, వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి మా యొక్క హిందువుల మనోభావాలు కాపాడాలి, పేద హిందువులు పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉంటారు కాబట్టి మరి మీరు ఈ యొక్క శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని చెప్పి మేము చెప్పినాం. కానీ ఈ యొక్క అధికారులు కేవలం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి, మంత్రులకి మరి వారికి సేవలోనే నిమగ్నమయ్యారు తప్ప మరి నల్గొండ పట్టణ ప్రజల మరి బాగోగుల గురించి కానీ మరి హిందువుల బాగోగుల గురించి కానీ ఆలోచించేటటువంటి ఆలోచన వీళ్ళకి లేదు. మొన్న వినాయక చవితి రోజు, వినాయక నిమజ్జనం రోజు స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు క్లాక్ టవర్ సెంటర్లో తాను చర్చిల గురించి, లతీఫ్ సాబ్ గుట్ట గురించి ప్రస్తావించినటువంటి వెంకటరెడ్డి గారు అనేక మార్లు మరి ఇక్కడ వారు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా, ఎంపీగా ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు మరి ఎందుకు కనీసం ఇక్కడ ఒక హిందువుల శ్మశాన వాటికను ఎందుకు ఏర్పాటు చేయలేకపోయినారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మేము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరియు వెంకటరెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు వెంటనే మా యొక్క చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేయకపోతే మరి హిందువులందరూ కూడా ఒక హిందువుల ఉద్యమం ఇక్కడి నుంచి ప్రారంభమవుతుందని తెలియజేస్తూ ఈరోజు కేవలం ఒక్కరోజుతోనే మేము ఇక్కడ ఈ యొక్క మరి నిరాహార దీక్షని ముగించుకొని ఒక పీస్ఫుల్ వాతావరణంలో కూడా మరొక మెసేజ్ని పంపించాలి అధికారులకన్నా ఒక ఆలోచనతో మాత్రం చేస్తూ ఉన్నాము. కానీ రాబోయే రోజుల్లో మరి మేము పెద్ద సంఖ్యలో, వేల సంఖ్యలో ఇదే చర్లపల్లిలో మరి హిందువులందరూ కూడా ఒక్కటయ్యి మరి మేము ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ చర్లపల్లిలో పద్నాలుగు పదిహేను వార్డుల పదహారు వార్డులకు సంబంధించినటువంటి దాదాపు పదిహేను వేల జనాభా కలిగినటువంటి చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ నిరాహార దీక్షతోటి ఈ ఉద్యమం ఆగదు. తప్పకుండా వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక వెంటనే ఏర్పాటు చేయాలి. చేయకుంటే ఉద్యమం ఉధృతం చేస్తాం. ఈ హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరియైన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉంది భారతీయ జనతా పార్టీ నల్లగొండ పట్టణ శాఖ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గత పాలకులు ఇంత పెద్ద గ్రామ మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు ఇట్లా మేజర్ గ్రామ పంచాయతీ అయిన చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటిక నిర్మించలేదు గతంలో. ఇప్పుడు మున్సిపాలిటీలో విలీనమై పది సంవత్సరాలు దాటిన ఇద్దరు కౌన్సిలర్లు, పద్నాలుగో కౌన్సిలరు, పదిహేనో వార్డు కౌన్సిలరు ఇద్దరు కాంగ్రెస్ కౌన్సిలర్లే. ఇప్పుడు ఇక్కడ లోకల్ ఉన్న మంత్రివర్యులు వాళ్ళ ఇద్దరు కౌన్సిలర్లు ఉన్న ఏరియాలో ఇంత పెద్ద జ పదిహేను వేల జనాభా గల ఈ ప్రాంతంలో ఒక హిందూ శ్మశాన వాటిక లేకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ నాయకులకు బుద్ధి చెప్పే రోజు సరైన రోజు ముందలో ఉంది. రేపు వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే నిరూపించుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ చర్లపల్లిలో వైకుంఠం ధామం లేక ఎంత ఇబ్బంది అవుతారో కలెక్టర్ గారికి ఒక ఎమ్మెల్యే గారికి తెలియదు. మేము ప్రజలం నల్లా మోరి కాడ పెట్టి రోడ్ల మీద మా ఆడోళ్ళు స్నానం చేసే గతి ఈరోజు చర్లపల్లి అయింది. అందుకనే తక్షణమే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నెక్స్ట్ మా వర్షిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేషనల్ హైవే ముట్టడిస్తాం. జిల్లా కలెక్టర్ గారు వచ్చిన దానిక హామీ ఇచ్చిన దానిక చేసేదే లేదు. తక్షణమే హిందూ వైకుంఠధామం చర్లపల్లిలో నిర్మూలించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని, మున్సిపాలిటీ కమిషనర్ గారిని, మంత్రి గారిని డిమాండ్ చేస్తుంది.